హాయ్ అండి, నేను మీ సుశీలని. ఈరోజు గురువారం కదా, చాలా రోజులైందండి గుడికి వెళ్ళి. కాబట్టి ఈరోజు గుడికి వెళ్ళాలనుకున్నానండి. మనం ముందుగా విఘ్నేశ్వరుని దర్శించుకోవాలి కదా. ఇదిగో ఫస్ట్ గణపయ్యని దర్శనం చేసుకొని అలా పక్కకి వెళ్ళి వల్లీ దేవ సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకొని చక్కగా మనసులో ఉన్న కోరికలన్నీ ఆయనకి చెప్పేసుకొని మళ్ళీ అలాగే కొద్దిగా పక్కకు వెళ్తే మా బాబాగారు కూడా ఉన్నారండి. చాలా రోజులైంది. ఇదివరకైతే ప్రతి గురువారం వెళ్ళేదాన్ని. ఈ మధ్యకాలంలో వెళ్ళడం కుదరటం లేదండి. ఎందుకనో ఈరోజు మాత్రం గట్టిగా అనుకున్నాను ఎలాగైనా వెళ్ళాలని. మధ్యాహ్నమే వెళ్దామంటే కుదరలేదు. అదే సాయంత్రం అనుకోండి కాస్త ఎక్కువసేపు స్పెండ్ చేయొచ్చని ఇదిగో ఈవినింగు బయలుదేరి వెళ్ళానన్నమాట. ఇంతలో గుడి కూడా కొద్దిగా ఖాళీగా ఉంది. చక్కగా మనస్ఫూర్తిగా భగవంతుడికి దండం పెట్టుకొని పూజ చేయించుకొని అలా బాబాగారిని చూస్తూ కాసేపు ఉండేసరికి చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఏమిటో నా గురించే గుడంతా ఖాళీగా ఉందా అన్నట్టుగా ఉంది. ఎవ్వరూ లేరు భక్తులు. ఇంకా రావడానికి టైం పడుతుంది కదండి. 8ంటికి కదా హారతి. నేను త్వరగా వెళ్ళిపోయాను, ఎందుకంటే కాస్త ఎక్కువసేపు స్పెండ్ చేయొచ్చని. అందులోని చాలా రోజుల తర్వాత వెళ్ళాను కదా. అందరూ ఎలా ఉన్నారండి, ఏమిటి చాలా రోజుల నుంచి రావడం మానేశారు, ఇలా కుశల సమాచారాలు ఎక్కువైపోయాయండి. ఈ గుడికి నేను రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను. ఇదిగో ఇకపోతే దూనీలోని ఏవో వేద్దామని చెప్పి కొన్ని మూలికలు కొబ్బరి బొండాలు పట్టుకొని వెళ్ళానండి. అందుకని ఇది కొంచెం పెద్ద టెంపుల్ అనమాట. ఇక్కడ మాత్రమే ఈ ధూళి ఉంటుంది. ఈ ధూళిని చూడటం కోసమని ఇక్కడికి వచ్చాను. ఇగో మీకు కూడా చూపిస్తున్నాను కదా. అలా మెల్లగా బాబాగారి సన్నిధిలోకి కూడా వెళ్దాం పదండి. ఇంకేముంది, ఈ టెంపుల్ అయితే మరి ఇంకా చెప్పక్కర్లేదు. ఈ టెంపుల్లో పూజ చేసే పూజారి గారికి వాళ్ళ మిస్సెస్కి నేనంటే చాలా ఇష్టం. నాకు కూడా వాళ్ళంటే చాలా అభిమానం అండి. దాంతో వెళ్ళడమే అందరూ అమ్మాయి బాగున్నావరా, ఎలా ఉన్నావు, చాలా రోజులైంది రాక అని చెప్పి కుశల సమాచారాలతో కాసేపు గడిచిపోయింది. ఆ తర్వాత బాబా గారిని పారాయణం చేస్తూ ఉంటే అది వింటూ కాసేపు కూర్చున్నానండి. చాలా రోజులైందేమో, చాలా ప్రశాంతంగా అనిపించిందండి గుడికి వెళ్తే. అబ్బా, ఆ ఆనందమే సంతోషమే వేరు. గుళ్ళో చాలాసేపు గడిపామంటే మనసు ఎంతో తేలిగ్గా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా. మీకు కూడా అలాగే ఉంటుందా? చూడండి ఇక్కడ సీతారాములు కూడా ఎంత అందంగా ముద్దొస్తున్నారు కదా. మరి నాకైతే కాసేపు అలాగే చూడాలనిపించింది. ఇదిగో బాబాగారి కిరీటం. అలా మెల్లగా మీకు కూడా గుడంతా చూపిద్దామని ఇవన్నీ వీడియో తీస్తున్నానండి.
చూస్తున్నారుగా చక్కగా ఇదేమో బాబాగారిది పల్లకీ సేవ అప్పుడు ఊరేగించేది. లోపల బాబాగారి పాదాలను కూడా తాకి చూపిస్తున్నాను చూడండి నేను. అలాగే కొంచెం ఇలా ఎదరికొస్తే వినాయక స్వామి వారు, అలాగే మధ్యలో బాబాగారు, అటువైపు దత్తాత్రేయుడు వారు. చక్కగా వీళ్ళందరినీ దర్శించుకుంటూ భగవంతుణ్ణి కాస్త స్మరించుకుంటూ కాసేపు బాబాగారి సన్నిధిలో గడిపేసరికి నాకు చాలా తేలిగ్గా అనిపించిందండి. దానికి తోడు చాలా రోజులయ్యిందేమో అసలు ఏదో అంటారు చూడండి, గుడికి వెళ్తే కొండంత భారమైనా చిన్నగా అయిపోతుందంట. మనసులో భగవంతుడికి ఎవరన్నా తేడాలు ఉండవు కదండి, వాళ్ళు వీళ్ళని అందరినీ సమానంగా చూస్తాడు. మనమే వాళ్ళు వీళ్ళు అని తేడాగా చూస్తాం తప్ప. అలా దండం పెట్టుకొని కాస్త ప్రశాంతంగా అనిపించింది. ఈలోపు చాలా టైం ఉందని ఇంటికి బయలుదేరానండి.